శ్రీమాత్రే నమః. మనము ఈ 4 శ్లోకాలు చాలా శక్తివంతమైనవండి. మనకి సకల సౌభాగ్యాల్ని, సకల సంపదల్ని, సంతాన వృద్ధిని, ఆయుర్వృద్ధిని చక్కగా అమ్మ ఇవ్వలేనిదనే ఎటువంటి లేదు. అందులో ఈ 4 శ్లోకాలు కూడా మంచి శక్తివంతమైనవి. మీరు ప్రతిరోజు మీకు వీలైనన్ని సార్లు ప్రతిరోజు పఠించవచ్చు. ప్రతి శుక్రవారం పఠిస్తే ఇంకా మంచిదన్నమాట. ఇది దేవీ భాగవతంలోని శ్లోకాలు చాలా శక్తివంతమైనవి. మీరు కూడా విని చక్కగా మీకు వీలైన సార్లు పఠించి అమ్మ తాలూకా సంపూర్ణ అనుగ్రహాశీస్సులు మన అందరం పొందుదాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఒకటోది, సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. రెండో శ్లోకము, సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయే భస్త్రాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. ఈ శ్లోకం మరొకసారి చెప్తాను. సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయే భస్త్రాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. అలాగే మూడో శ్లోకం, శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వశాక్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. ఇది ఎలాంటి సమస్యలైనా ఉంటే ఆ పరిష్కారానికి ఈ శ్లోకం అన్నమాట. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వశాక్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. అలాగే మరొక శ్లోకం అన్నమాట. ఇది సౌభాగ్యాన్ని, ఆరోగ్యాన్ని ఈ శ్లోకం పఠించడం వల్ల మనకి వస్తుంది. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. మరొకసారి శ్లోకం, దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఈ శ్లోకాలు మనం ప్రతిరోజు పఠించి మీకు వీలైనన్నిసార్లు మీ మనసులో ఏ కోరిక అయితే అనుకుంటున్నారో ఆ కోరిక ఒక పుష్పం పట్టుకుని ఆ కోరిక కోరుకుని ఈ శ్లోకాన్ని పఠించి అమ్మవారి ముందు పెట్టి మీకు ఏది వీలైతే అది కొంచెం పాలైనా లేకపోతే ఒక చిన్న పటికి బెల్లమైనా, వీలైతే పులగం నైవేద్యం పెట్టి అమ్మవారి తాలూకా సంపూర్ణ అనుగ్రహాశీస్సులు మనం అందరం పొందుతాం. ఈ శ్లోకాలు మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. శ్రీమాత్రే నమః.